హాయ్, హలో, నమస్తే, welcome to H&U vlogs. ఈ వీడియోలో అయితే బిగినర్స్ కిట్ గురించి చెప్తాను. Medium size beginners kit అండి. Banglore నుండి మనకి ఈ కిట్ అనేది ఆర్డర్ వచ్చింది. అయితే వాళ్ళు కొన్ని చేంజెస్ చేశారన్నమాట. ఏంటి అంటే కొన్ని ఐటమ్స్ మాకు వద్దండి, ఈ మెటీరియల్ బదులు వేరే వేయండి అనేసరికి నేను వాళ్ళు చెప్పిన మెటీరియల్ వేశానండి. ఎవరైనా మెటీరియల్ తీసుకునే వాళ్ళు ఉంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను చూడండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి మీరు మెటీరియల్ ఆర్డర్ చేసుకోండి. కొంతమంది వీడియోస్ పెట్టట్లేదేంటి, మెటీరియల్వి మీరు సేల్ చేయట్లేదా, మానేశారా అని అడుగుతున్నారు. అస్సలు మానేయలేదండి. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఈ మెటీరియల్ వీడియోస్ పెట్టడం వల్ల ఎక్కువగా ఇంట్రెస్టింగ్గా అనిపించట్లేదేమో చూసే వాళ్ళకి అని చెప్పేసి మాత్రమే నేను వీడియోస్ పెట్టట్లేదు రా మెటీరియల్వి, అంతే. ఎవరైనా ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఉంటే ఆర్డర్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ బిగినర్స్ కిట్ గురించి అయితే చెప్తానండి. ఏం చేంజెస్ ఉన్నాయి ఏంటి అనేది అయితే క్లియర్గా చెప్తాను, ఒకసారి చూడండి. మనకి కిట్టులో అయితే 10-10 గ్రామ్స్ ప్యాకెట్స్ మాత్రమే వస్తాయండి. ఇవి కూడా 10-10 గ్రామ్స్ ప్యాకెట్స్ మాత్రమే. ఇప్పుడు నేను ఫస్ట్ నుంచి చూపిస్తాను. ట్రయాంగిల్ షేప్ వచ్చేసి 3 కలర్స్ అన్నమాట. ఇది ఫస్ట్ పింక్ కలర్, ఇది 10 గ్రామ్స్ అండి. ఇక్కడ పర్పుల్ కలర్లో 10 గ్రామ్స్, స్కై బ్లూ వచ్చేసి 10 గ్రామ్స్. టోటల్గా మనకి ట్రయాంగిల్ షేప్లో 30 గ్రామ్స్ అయితే వస్తాయి. అన్నీ 10-10 గ్రామ్స్ అన్నమాట. తర్వాత రౌండ్ వచ్చేసి మనకి 3 కలర్స్ వచ్చాయి. గ్రీను, ఇంకా ఒకటి వైన్ కలర్ వేశాను, ఒకటి రెడ్ కలర్. ఇది కూడా 10-10 గ్రామ్స్ ప్యాకెట్స్. ఇంకొకటి డ్రాప్ షేప్లో 2 కలర్స్ మాత్రమే వస్తాయి, అంటే 20 గ్రామ్స్ మాత్రమే, 2 కలర్స్ మాత్రమే ఇస్తానన్నమాట ఇందులో. ఇంకా స్క్వేర్ వచ్చేసి 3 కలర్స్ వచ్చాయి. I shape 6కి అయితే 3 కలర్స్. హాఫ్ మూన్ వచ్చేసి ఒకటే కలర్ వస్తుందండి, ఆరెంజ్ కలర్ వేశాను. ఇంకొకటి స్టోన్ చైన్ వచ్చేసి 1 మీటర్ వస్తుంది, పర్ల్ చైన్ వచ్చేసి 1 మీటర్ వస్తుందండి. ఆ ప్యాకెట్లో 2 చైన్స్ అనేవి ఉన్నాయి. Sticking pen with glue pad ఒకటి వస్తుంది. రబ్బర్ బ్యాండ్స్ వచ్చేసి మనకు 5 రబ్బర్ బ్యాండ్స్, 5 MDF attachers వచ్చేసి 5 రావాల్సింది, కాకపోతే ఇందులో ఒకటే వేసానండి, మిగతావి వేయలేదు. వాటి ప్లేస్లో వేరే తీసుకున్నారు, అది నేను చూపిస్తాను. ఒకటి కట్టరు, ఒకటి B7000 gum, 3 threads అండి. నేను ఆ థ్రెడ్స్ కలర్స్ కూడా చూపిస్తాను. ఒకటి వచ్చేసి ప్యారెట్ గ్రీను, ఒకటేమో పర్పుల్ కలర్, ఒకటేమో రెడ్ కలర్. ఇవి మూడైతే వేసాను కిట్లో. ఇంకా ఒకటి బ్యాంగిల్ బాక్స్ అండి, మిక్స్డ్ బ్యాంగిల్ బాక్స్ అన్నమాట. ఇదైతే మిక్స్డ్ బ్యాంగిల్ బాక్స్ అండి. సైజ్ వచ్చేసి ఇది 2-6 సైజ్లో తీసుకున్నారు. 1 కట్ వచ్చేసి 4 బ్యాంగిల్స్, 2 కట్ వచ్చేసి 8 బ్యాంగిల్స్, 4 కట్ వచ్చేసి 16 బ్యాంగిల్స్ వస్తాయండి ఇందులో. బిగినర్స్ కిట్లో బ్యాంగిల్ బాక్స్ అనేది కస్టమర్సే చెప్తారండి, వాళ్ళ సైజుని బట్టి వాళ్ళే చెప్తారు. వాళ్ళు చెప్పిన సైజ్ మాత్రమే వేయాలి, మనం ఇష్టం వచ్చింది వేయడం కాదు. ఒకటి వచ్చేసి ఆర్గనైజర్ బాక్స్ అండి, కుందన్స్ వేసుకోవడానికి ఒకటి ఆర్గనైజర్ బాక్స్. ఇప్పుడు ఎక్స్ట్రాగా తీసుకున్నవి ఏంటి అనేది చూపిస్తానండి. ఒకటి థ్రెడ్ తీసుకున్నారు బ్లూ కలర్లో. అటాచర్ ఒకటే వేసాము, ఇంకా 4 వేయాల్సి ఉంది. ఇంకా ఫ్యాబ్రిక్ గ్లూ ఒకటి వేయలేదు, వాటి ప్లేస్లో ఒకటి థ్రెడ్ ఇంకా కొన్ని కుందన్స్ అయితే ఎక్స్ట్రాగా ప్యాక్ చేశాను చూడండి వాటి ప్లేస్లో. ఇప్పుడు ప్యాకింగ్ కూడా చూపిస్తానండి. ఒక బాక్స్లో బబుల్ ర్యాపింగ్ కవర్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో ఆర్గనైజర్ బాక్స్ అయితే పెడతాను. ఆ తర్వాత బ్యాంగిల్ బాక్స్ పెట్టానండి. నెక్స్ట్ ఈ ప్లేస్లో అయితే కుందన్స్ అయితే పెడుతున్నాను. మన కుందన్స్ ఇంకా థ్రెడ్ ఇవన్నీ కూడా ఇందులో పెట్టేసి పైన మళ్ళీ బబుల్ ర్యాపింగ్ కవర్ ఉంది కదా, దాంతో క్లోజ్ చేస్తున్నానండి. చేసిన తర్వాత బాక్స్ కూడా క్లోజ్ చేసి ప్లాస్టర్ వేస్తే సరిపోతుందండి. మీరు ఆర్డర్ చేసుకున్న మెటీరియల్ అయితే సేఫ్గా మీ ఇంటికి వస్తుంది. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే చైన్స్ కస్టమైజేషన్ స్టార్ట్ చేశానండి. నేను వాట్సాప్ గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. రీసెల్లర్స్ కూడా జాయిన్ అవ్వండి, ఎవరైనా రీసెల్లింగ్ చేసే వాళ్ళు ఉంటే కూడా. శారీస్ ఇంకా జ్యువెలరీ కూడా సేల్ చేస్తున్నానని చెప్పాను కదండి వాట్సాప్ గ్రూప్లో, అవి అప్డేట్ అయితే ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. Thank you అండి. Thanks for watching.